చిచి, నీకు అసలు సిగ్గే లేదురా. నువ్వు పేరుకు మాత్రమే బాసువి, నీ పార్ట్నర్కే వాల్యూ ఇస్తారు. నిన్నొక బఫూన్లా చూస్తున్నారు. కంపెనీ కోసం కష్టపడేది ఇద్దరు, కానీ బాస్ అని క్రెడిట్ కొట్టేది వాడు.
రే అంజీ,
నమస్తే సార్, చాలా రోజులకి చెప్పండి.
నాకు కత్తి లాంటి హాట్ ఫిగర్ని పంపించరా.
తప్పకుండా సార్, కానీ కొద్ది ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చైనా పర్లేదురా,
సరే, మంచి ఫిగర్ని పంపిస్తాను. ఎప్పుడు పంపించమంటారు?
ఇప్పుడే పంపిరా.
ఓకే, పని అయిన తర్వాత అమౌంట్ తనకి ఇచ్చాను సార్.
నిన్నేనా అంజి పంపించింది?
అవును.
అంజిగాడు చెప్పినంత హాట్ ఏం లేవు నువ్వు.
వీటిని చూస్తుంటే 1 లక్ష కాదు, 2 లక్షల్లా ఉన్నాయి.
నేనంత హాట్గా ఉన్నానా?
2 lakhs అంటే 20 crores ఇస్తా, నేను చెప్పిన పని చేస్తే.
20 కోట్ల? చెప్పు, ఏం చేయాలి?
ఆ కిరణ్ గారు నన్ను మోసం చేశాడు. నువ్వు ఇప్పటి నుంచి వాణ్ణి ఫాలో అయ్యి వాణ్ణి నీ చుట్టూ తిప్పుకోవాలి. వాడి దగ్గర నువ్వు పిఏగా జాయిన్ అవ్వాలి. వాణిని లవ్ ట్రాప్లో పడేసి పూర్తిగా నీ మాయలో పడేసి వాణ్ణి నీకు బానిసగా చేసుకోవాలి. తరువాత వాడి షేర్స్ అన్నీ నా పేరు మీద రాయిస్తే then నీ షేర్ నీకు వస్తుంది. You should be honest.
Okay, deal. But you should be honest.
Okay baby. Kiran అయిపోయావురా నువ్వు. కిరణ్, కిరణ్, కిరణ్,
హాయ్ రా.
రేయ్ ఏంట్రా ఏమైంది?
ఓ ఇదా, చిన్న యాక్సిడెంట్ రా.
ఎలా అయిందిరా? ఎలా అయింది?
ఏం లేదురా, కార్ దిగుతుంటే సైడ్లో నుంచి ఎవడో గుద్దేసి వెళ్ళిపోయాడు.
వాడిని పట్టుకోలేదా?
అంతలోనే కనిపించకుండా వెళ్ళిపోయాడు రా. కాలు కూడా కొంచెం పెయిన్గా ఉందిరా, నడవడానికి కష్టంగా ఉంది.
డ్యామ్ షూర్ నువ్వు ఈ సిచ్యువేషన్లో 2 weeks వరకు ఆఫీస్కి రావద్దు. అర్జెంట్గా నీకు పిఏని చూడాలరా.
పియ్యలు గీయలు వద్దురా.
నేను చెప్పిన మాట విను. పిఏ నేను అరేంజ్ చేస్తున్నాను. 24 hours తను ఇక్కడే ఉంటుంది. ఆఫీస్ పనులన్నీ తనే చూసుకుంటుంది. నువ్వు రెస్ట్ తీసుకో, నా మాట కాదనుకో.
ఓకే.
ఓకే, టేక్ కేర్, జాగ్రత్త. నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ అంతా చూసుకుంటా.
ఓకేరా, Bye.
Okay, bye.
ఈరోజు పొద్దున్నే కిరణ్ని కలిసి వచ్చాను. నిన్ను పిఏగా పెట్టుకోమని వాడితో మాట్లాడేసి వచ్చా. రేపు మార్నింగ్ వెళ్ళి వాడి దగ్గర జాయిన్ అయిపో. చెప్పా కదా నేనేం చేయాలో. వాడిని మెల్లమెల్లగా నీ ట్రాప్లో పడేసి మనం అనుకున్న పని చేయి. టైం వేస్ట్ చేయకుండా 1 వీక్లో పని కంప్లీట్ చేయి. ఎందుకంటే 2 వీక్స్లో రికవర్ అయిపోతాడు. 2 వీక్స్లో మన పని అయిపోవాలి.
2 వీక్స్ ఎందుకు, 2 డేస్లో కంప్లీట్ చేస్తా.
అచ్చా, సరే.
Okay, bye.
<laughs> Karthik,
ఆ బిల్స్ అన్నీ చూపించండి. యా, అదంతా క్లియర్ చేసి మన అకౌంటెంట్ చూపించండి.
Excuse me,
ఎస్,
ప్రవీణ్ సార్ పంపించారు నన్ను.
యా, ప్లీజ్ కమ్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. కూర్చోండి.
Hi, I'm Priya. నేను MBA complete చేశాను. ప్రవీణ్ సార్ మీకు పిఏగా ఉండమని పంపించారు.
యాక్చువల్లీ ఆఫీస్కి మార్నింగ్ టు ఈవినింగ్ చూసుకోవాలి. ఎమర్జెన్సీలో నైట్ టైం చూసుకోవాల్సి వస్తుంది, అందుకే.
ప్రవీణ్ సార్ చెప్పారు మీతో పాటు ఇంట్లో ఉండాల్సి వస్తుందని. అండ్ 2 వీక్స్ మీతో పాటు మీ ఇంట్లో ఉంటాను.
ఓకే, పైన గెస్ట్ రూమ్ ఉంది, నువ్వు అక్కడ స్టే చేయొచ్చు.
ఓకే.
Feel free. Okay
okay. మెల్లగా.
okay, thank you.
It's okay.
ఆ ప్రియా, ఏమైంది? పని ఎంతవరకు వచ్చింది? పని చేస్తున్నావా లేక టైంపాస్ చేస్తున్నావా?
టైం పాస్ చేయడం నాకు రాదు, నువ్వు చెప్పిన పనే చేస్తున్నా. ఈ రోజు ఒక హాట్ లుక్లో వాడికి కనిపించా, పడిపోయాడంతే. హే వెయిట్ వెయిట్, అతను వస్తున్నాడు. Okay bye.
Hello hello, hey hello Priya.
Sorry sorry sorry.
Sir, ఇందాక జరిగిన దానికి సారీ.
It's okay, పర్లేదు.
ఇందులో మీ తప్పేముంది? నేనే డోర్స్ క్లోజ్ చేసుకోలేదు. పదండి, ఆఫీస్ పని చూసుకుందాం.
ఇప్పుడు మూడ్ లేదు, రేపు చూద్దాం. ఏంటి ఎంత డిస్టర్బ్ అవుతున్నాను? ప్రియా, ప్రియా, ఏమైంది ప్రియా? ప్రియా ఏమైంది ప్రియా?
జారిపడ్డాను, బెనికినట్టుంది.
ఏమైంది ప్రియా? అబ్బా ఏం చేయాలి?
ఏది నన్ను చూడండి.
చాలా నొప్పిగా ఉంది. నన్ను కొద్దిగా రూమ్లోకి తీసుకెళ్ళవా ప్లీజ్?
ఓకే, లే, కేర్ఫుల్. ఇట్రా. ఏంటిడు? హలో.
రేయ్, నేను బయట ఉన్నాను రా,
సరే వస్తున్నా నాకు.
తొందరగా వచ్చేయ్.
ఛీ, వీడిప్పుడే రావాలా?
హ్యాండ్ ఎలా ఉందిరా?
ఓకేరా, తగ్గిపోయింది. ఇవాళే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కట్లు తీసాడు. ఆ కాలు కూడా సెట్ అయిపోయింది. అవునరా, ప్రియా వాళ్ళ మదర్ ఫాదర్ ఏం చేస్తుంటారు?
ప్రియా మదర్ ఫాదర్ గురించి నీకెందుకురా? వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ నీకెందుకు? ఏమైనా ఉందా?
రేయ్, ఉందంటే అలాంటిదేం లేదురా, కానీ ఏదో అలాంటిది ఉందనిపిస్తుందిరా.
రేయ్, నీ రేంజ్కి ఈ పిఏలు గిఏలు పనికిరారా. ఏమైనా ఉంటే అక్కడే ఆగిపో.
ఓకేరా, then leave it. Office విషయాలేంటి?
మొత్తం పని అయిపోయింది అనుకున్నాను. కరెక్ట్ టైంలో వీడు కాల్ చేసి ప్లాన్ అంతా చెడదొబ్బాడు.
సరేరా, నేను వెళ్తాను. రేయ్, అది ప్రియాతో ఇంక పనిలేదు కదా, రేపటి నుంచి రావద్దని చెప్పేస్తా.
రే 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 రే, వద్దురా, ఇంకో 1 వీక్ ఉండని, కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది.
సిక్కేనా లేకపోతే ఇంకేమైనా ఉందా?
అలాంటిదేం లేదురా, చల్ బాయ్.
Okay bye.
అలాంటిదేం లేదు అనుకుంటూనే ప్రియా ప్రేమలో పడిపోయాను.
ఏంటో చెప్పు.
2 రోజులని చెప్పి ఒకే రోజులో వాణిని నీ చుట్టూ తిప్పుకున్నావు కదా.
నీకేం పనిలేదు, సరిగ్గా పనవుతుందనే టైంకి డిస్టర్బ్ చేసావు, పనంతా చెడగొట్టావు. వాణ్ణి ఫుల్ మూడ్లోకి తీసుకొచ్చి ట్రాప్ చేస్తున్నావు. దరిద్రుడివి, కాల్ చేసి చెడగొట్టావు.
సర్లే,
2 వీక్స్ వరకు నీ నుండి నాకు ఎటువంటి కాల్స్ రాకూడదు. పని పూర్తయ్యాక నేనే నీకు కాల్ చేస్తాను.
Okay bye.
Okay bye. Office files మీద సైన్ చేయవా?
ఇప్పుడు కూడా ఆఫీస్ వర్కా?
ఎప్పుడు వర్క్స్ అప్పుడు చేసుకోవాలి, లేకపోతే పెండింగ్ పడిపోతాయి. తీసుకో కిరణ్ ఆస్తి పేపర్స్. వీటి కోసం చాలా చాలా కష్టపడ్డాను.
<laughs> Thank you baby. Karthik గడు పని అయిపోయింది. <laughs>
ఒక చిన్న పని మిగిలిపోయింది, జస్ట్ ఫర్ ఫార్మాలిటీ. ఇవి 20 crores గురించి చిన్న సంతకం పెట్టవా ప్లీజ్?
నీ గురించి ఇక్కడేంటి ఎక్కడైనా సంతకం పెడతా. మనకి ఈ ఆస్తి మొత్తం చేతికి రాగానే ఫారెన్కి వెళ్ళి సెటిల్ అయిపోదాం. ఓకే?
Okay baby.
Priya, Priya ఎక్కడున్నావే?
ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు? ఏం కావాలి?
ఏంటే, ఏం జరుగుతుంది? ఏంటి పేపర్లు? నేనేం చెప్పా, నువ్వేం చేసావు? ఏం మాట్లాడమంటే చెప్పు.
రాయ్, అంతా నేనే చేశానురా.
రేయ్,
రేయ్, నువ్వు తవ్వుకున్న గోతిలో నువ్వే పడ్డావురా.
ఆఫీస్ ఫైల్స్ మీద సైన్ చేయవా? వీడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు. వీడింత మంచి వ్యక్తి. ఇన్ని రోజులు నేను అందరి దగ్గర దిక్కుమాలిన పనులు చేశాను. ఇంత మంచి పర్సన్ ప్రేమ లభించడం అనేది మళ్ళీ నాకు ఎప్పటికీ ఎన్ని కోట్లు ఇచ్చినా దొరకదు. ఇతన్ని అస్సలు వదులుకోకూడదు. నిజం చెప్పేస్తాను. నేను తప్పు చేశాను. అది మీ ఫ్రెండ్ నన్ను మోసం చేయమని చెప్పి పంపించాడు. మీ ప్రాపర్టీస్ని తన పేరు పైన చేయమన్నాడు. కానీ నేను నీ ప్రేమలో పడిపోయాను. ప్లీజ్ నన్ను క్షమించవా? ప్లీజ్ నన్ను క్షమించవా? I love you.
అలా జరిగింది సార్.
వావ్, అంటే ఆ అమ్మాయి
ఎస్, పార్టీ మారింది సార్.
What next?
Just acting చేయమంటే ఒరిజినల్గానే ప్రేమించేసింది సార్.
What తర్వాత నెక్స్ట్.
ఎస్, ఆ తర్వాత మళ్ళీ కథలోకి వెళ్తే
రేయ్, ఎంత ప్లాన్ చేసావురా నువ్వు నన్ను మోసం చేయడానికి. అసలు నేను ఎంత నమ్మానురా. ఒక పార్ట్నర్గా కాదురా, నా ఓన్ బ్రదర్లా నేను నమ్మాను.
పార్ట్నర్ పార్ట్నర్ అని పేరుకు మాత్రమే, ఒక సర్వెంట్లా అందరు చూస్తున్నారా నన్ను?
మొత్తం క్రెడిట్ అంతా నీకేరా, ఇంకెందుకురా నా బతుకు? అందుకేరా ఇలా ప్లాన్ చేశాను. ఇది నన్ను ఇలా మోసం చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అయినా జనాలు పొగిడేది బాస్ అని కాదురా, మంచితనాన్ని. ఇమేజ్ పెంచుకోరా ఫస్ట్. నీలాంటోణ్ణి చంపేయాలరా. అందుగురించే నీ షేర్స్ అన్నీ నా డార్లింగ్ నా పేరు మీద రాసిచ్చేసింది.
Just for formality. ఇవి 20 crores గురించి చిన్న సంతకం పెట్టవా?
నీ గురించి ఇక్కడేంటి, ఎక్కడైనా సంతకం పెడతా. నువ్వు ఇది ఇద్దరు కలిసి నన్ను ఆడుకున్నారు కదరా, మిమ్మల్ని వదలంరా.
వదులు.